శ్రీమాత్రే నమః. మనకి ఈరోజు చాలా అద్భుతమైన రోజు. ఎందుకంటే కార్తీక సోమవారము, మాస శివరాత్రి, ప్రదోషవేళ శివ అభిషేకం చూస్తూ శివుని కీర్తిస్తే మనకి జాతకంలో ఎటువంటి దోషాలున్నా పోయి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి సకల విజయాలు సకల సంపదలు కలుగుతాయి. ఎటువంటి సందేహము లేదు. హర హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధురస్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుద్ధరాపతి క్వచిద్దిగంబరే మనోవినోదమేత వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురతృణామణి ప్రభాకదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్తగుత్తరీయ మేధు.